ముఖ్యమంత్రి జగన్ మీద రాయి విసిరి గాయపరిచినటువంటి కేసులో లేకపోతే ఘటనలో ఐదుగురు అబ్బాయిలను, ఆకతాయిలను అదుపులోకి తీసుకున్నారని చెప్తున్నారు పోలీసులు. వాళ్ళలో సతీష్ కుమార్ అలియా సత్తి అనే అతను ఈ రాయి విసిరాడు. అతను అక్కడ ఫుట్పాత్ టైల్స్ వేసేటటువంటి రాయి తీసుకొని వేశాడు. మిగతా వాళ్ళందరూ కూడా కూడా తెలుసు అన్నట్టుగా చెప్తున్నారు. అతను ఎందుకు విసిరాడు అంటే హఠాత్తుగా ఉన్నట్టుగా ఉన్నట్టుండి దాడి చేశాడని చెప్తున్నారు. మిగిలిన వాళ్ళు కూడా దుర్గారావు, చిన్ని, ఆకాష్, సంతోష్ అనేవో పేర్లు చెప్తున్నారు. వీళ్ళంతా విజయవాడ వడ్డెర కాలనీకి చెందినటువంటి వాళ్ళు. వీళ్ళ ఇతర నేపథ్యం ఏంటి, గతంలో ఘటనలు ఏంటి, ఇట్లాంటివి చూడాలి. ఇంకోటి ఏమో ఇటు వైసీపీ వాళ్ళేమో ఇంతకుముందు గీతాంజలి కేసులో కూడా దానికి దీనికి సంబంధం ఉందని వాళ్ళేదో సోషల్ మీడియాలో వాళ్ళు పోస్టులు పెడుతున్నారు. వీటన్నిటి వివరాలు తేలాలంటే పోలీసులు వేగంగా నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిపి నిజానిజాలు బయట పెట్టాల్సి ఉంటుంది. ఇంకోటి రెండు అంశాలు అయితే ఇప్పుడు స్పష్టమవుతాయి మనకు. ఒకటి, అసలు దాడే జరగలేదు, ఇదంతా కూడా నాటకం, అక్కడేమీ లేదు అని చెప్తున్నది అయితే కాదు. అక్కడ దాడి జరిగింది, రాయి విసిరారు, ఆ విసిరిన వాళ్ళు అక్కడ ఉన్నారు అనే విషయం అయితే ఒకటి స్పష్టమవుతుంది. సరే, ఆ సతీష్ తల్లి గారు విచార బాధపడుతున్నారు, మా అబ్బాయికి ఏం తెలియదు అని చెప్తున్నారు. సహజంగా కుటుంబాలు అలా బాధపడటము, కాపాడుకోవడానికి ప్రయత్నించడం దాంట్లో ఏమీ ఆశ్చర్యం లేదు, అభ్యంతరం కూడా లేదు. అదే సమయంలో వెంటనే ఇప్పుడు సెక్షన్ ఆఫ్ మీడియాలో, ఇంకా ఏ మీడియా నేను ఇప్పుడు చెప్పను, కానీ వాళ్ళందరూ కూడా విశాఖలో కూడా ఇలాగే జరిగింది, అప్పుడు కూడా ఇట్లాగే చేశారు, ఇవన్నీ చెప్తున్నారు. నిజానికి ఇంత అత్యుత్సాహం చూపాల్సిన అవసరం మీడియాకి ఏం లేదు. అత్యుత్సాహం విషయాలు బయటికి లాగడంలో ఉండాలి, పోలీసులు చెప్పినవి నివేదించడంలో, వాటిలో ఏమైనా క్రాస్ ఎగ్జామిన్ చేస్తే లోపాలు లోపాలు ఉంటే అవి చెప్పొచ్చు. కానీ ముందుగానే కొన్ని అభిప్రాయాలకు రావడం కోసమో రుద్దడం కోసమో చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అంతిమంగా న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి న్యాయస్థానాల్లో ఈ కేసులు కూడా వస్తాయి. శిక్షలు వేసేది న్యాయస్థానాలే కానీ ఎవరేమీ వేయలేరు కదా. కాబట్టి ఇక్కడ రాయి విసిరారు. సరే, నేను ఇంకా వేరే వార్త కూడా చూస్తున్నాను. రాయి ఎందుకు విసిరాడు అంటే ఎవరు ఫలానా వాళ్ళు అంటే డబ్బు ఇవ్వలేదు కాబట్టి రుద్దారంటే అప్పుడు కూడా తప్పే అవుతుంది కదా. డ్రామా అయితే కాదు, దాడి నిజం, రాయి నిజం, విసరడం నిజం. ఇంకా దానికి వెనక ఏముంది, తర్వాత వాళ్ళు ఎవరి పేర్లు చెప్తారు, ఇవన్నీ కూడా మనం ఏం చెప్పగలం. ఒక విధంగా అలాంటి పనులు లేకపోతే అలాంటి నేపథ్యం ఉన్న వాళ్ళు ప్రతిసారి నిజమే చెప్తారని, నిజమంతా చెప్తారని ఇవన్నీ మనం ఆశించలేము. అలాగే పోలీసులు కూడా, పోలీసుల మీద కూడా అనేక విమర్శలు, ఆరోపణలు ఉంటాయి. ఇవన్నీ దర్యాప్తు తర్వాత అది పోలీసుల కోర్టు ముందు పెట్టడం, ఆ తర్వాత వచ్చే ఫలితం కోసం మనం చూడాలి తప్ప ముందస్తుగా చెప్పడం వల్ల పెద్ద ఉపయోగం లేదు. నేను ముందు నుంచి అంటుంది అదే. ఇప్పుడు ఇంకో వాదన కూడా రావచ్చు, చూశారు కదా మామూలు ఎవరో వేశారు మా మీద ఆరోపణ పెట్టారని. వైసీపీ వాళ్ళు జరిగిన వెంటనే ఇంకో పార్టీ పేరు చెప్పడం ఏంటి అనే వ్యాఖ్యను నేను మొదటి రోజే చేశాను. కానీ అదే సమయంలో మా మీద చేసింది పొరపాటు లేకపోతే నిజం కాదని చెప్పడంతో ఆగకుండా అసలు ఈ ఘటనే జరగలేదు, గజం మిథ్య పలాయనం మిథ్య అనడం వల్ల దాని మీద ఇంత వాదన, లేదా దాని మీద ఇంత ఇంత రెండో కోణాలు మూడు కోణాలు ఇవన్నీ వచ్చాయి. ఇప్పుడు పోలీసుల ముందుంది బాధ్యత. ఇప్పుడు పోలీసు శాఖ కూడా ప్రభుత్వము లేకపోతే వైసీపీ అధీనంలో ఏమి ఉండదు కదా, అది తప్పకుండా ఎన్నికల సంఘం అదుపులో ఉంటుంది. కాబట్టి నిష్పాక్షికంగా పారదర్శకంగా ఉన్న వివరాలన్నీ అవసరమైన మేరకు దర్యాప్తుకు ఇబ్బంది లేకుండా చేయడం ఒకటి. తర్వాత ఇలాంటివి ఇంకేమైనా జరిగాయా ఇంతకుముందు, మిగిలిన చోట్ల ఏం జరిగాయి, ఇట్లాంటివన్నీ చూడటము, ఎన్నికల నాయకులకు ఏ పార్టీ వాళ్ళైనా ఇలాంటి ఇబ్బందులు రాకుండా చూడటం ఉండాలి. ఇంకొకటేమో ఈ నాటకము నాటకము అని ఒకరినొకరు కించపరుచుకునేటట్టుగా మాట్లాడుకోవటం మానేసేయాల్సిన అవసరం ఉంది. నేను అన్నాను, వాళ్ళది వీళ్ళ నాటకం అంటారు, వీళ్ళది వాళ్ళ నాటకం అంటారు, ఏ తర్వాత ఆంధ్రప్రదేశ్ నాటకాల రాయుళ్ళ రంగస్థలం అయిపోయింది అని. ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాజకీయ పార్టీల మీద ఉంటుంది. ఈ సమయంలో అయితే దాడి నిజం కదా, తెలుగుదేశం వాళ్ళ ఖండనలని ఇది కాదు, పైగా అతనికి ఏదో పలానా నేపథ్యం ఉందని వాళ్ళు ఒక నేపథ్యం చూపిస్తుంటే వీళ్ళు ఒక నేపథ్యం, మీ రెండు పార్టీలు ఎందుకు పోలీసులను చెప్పనివ్వండి. పోలీసులు చెప్పిన తర్వాత దానికి కావాలంటే మనం స్క్రూటనీ చేయొచ్చు, విమర్శనాత్మకంగా వ్యాఖ్యానాలు చేయొచ్చు. ఇలాంటి సంస్కృతి, దాడుల సంస్కృతి, ఒక అసహనము ద్వేషము పెంచే సంస్కృతి. రెండవది, అప్పుడే దీని మీద సిద్ధాంతాలు తీసుకొని ఇది జరిగిపోతుంది అది జరిగిపోతుంది ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయని చెప్పే వాతావరణం, దీన్ని మార్చాల్సిన అవసరం ఉంది. మరి పోలీసులు వీళ్ళని పట్టుకున్నామని చెప్తున్నారు కాబట్టి సాధ్యమైనంత తొందరగా వెను వెంటనే వాళ్ళను మీడియా ముందు ప్రవేశపెట్టడం, మాట్లాడించటం చాలా అవసరం. ఇతరతరమైన ప్రభావాలు ఏవి దీంట్లో రాకుండా ఉండటం. మూడవది, మీడియా కూడా ఎటువైపు అటువైపు అయినా ఇటువైపు అయినా వాళ్ళు సంయమనం పాటించి ఉన్నది ఉన్నట్టుగా రాయటం తప్ప దాన్ని పెంచి మార్చి ఏ మార్చి లేకపోతే తమకు తోచిన చిత్రాన్ని ఇవ్వటం మటుకు సరికాదు. ఏం చెప్పినా దానికి ఆధారం ఉండాలి, దానికి ఒక ప్రజాహితం కూడా ఉండాలి, ఆ దర్యాప్తుకైనా తోడ్పడే విధంగా ఉండాలి. రాజకీయాలు ఎవరి రాజకీయాలు వాళ్ళు చేసుకోవడానికి వేరే వేదికలు ఉన్నాయి, వేరే అవకాశాలు కూడా ఉన్నాయి. దానికి సమాచారం, సంఘటనల గురించిన వాస్తవాలు వాటిని ప్రభావితం చేయకూడదు. ఇవన్నీ జరగాలంటే పోలీసులు చాలా ఖచ్చితంగా త్వరితంగా నిష్కర్షగా నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సి ఉంటుంది. అలా జరుగుతుందని మనం ఆశిద్దాం. అలాగే వాళ్ళ పట్ల కూడా, పట్టుకున్న వాళ్ళ పట్ల కూడా పద్ధతి ప్రకారం వ్యవహరిస్తారు, మళ్ళీ కొత్త ఆరోపణలకు ఆస్కారం రాకుండా చూస్తారు అని కూడా మనం కోరుకోవాలి.